హ్యాపీ స్కూల్ స్వాగతం. ఈరోజు రౌద్రం నుంచి ఆర్ద్రంలోకి డైలాగ్ని ఎలా కన్వర్ట్ చేయాలి, డైలాగ్ హై పిచ్ నుంచి లో పిచ్కి ఎలా డౌన్ చేయాలి అనేది సరదాగా డైలాగ్ చేసి చూపిస్తాను. ఇది సరదాగా చేస్తున్న వీడియో మాత్రమే, దీన్ని ఏదో క్లాస్గా ఎవరు భావించరు. ఓకే.
ఏయ్, మీ అబ్బాయిని అదుపులో పెట్టుకో. మా అమ్మాయి జోలికి వస్తే ఊరుకునేది లేదు.
ఏం చేస్తావు? ఏం చేస్తావు? చేస్తాడు చేయడం చేసుకో. నీకెంత ఉందో నాకు అంతే ఉంది. ఇందులో నీ కూతురు తప్పు ఎంత ఉందో నా కొడుకు తప్పు కూడా అంతే ఉంది. తప్పు ఒకవైపు ఉన్నట్టు మాట్లాడుకో, ముందు నీ కూతురు అదుపులో పెట్టుకో. ఏదో చేస్తాడట చేయడం. అమ్మాయిని గడప దాటకుండా చేసుకో ముందు. నా కొడుకుని ఎలా పెంచుకోవాలో ఏం చెప్పుకోవాలో నేను చూసుకుంటాను. చేయడం అంటే చేయడం. ఏం చేస్తావు? ప్రతి ఒక్కడికి ఆలోచనలు అయిపోద్ది. చేస్తాడట.
ఊరుకో మాస్టర్, ఊరుకోండి, ఊరుకో మాస్టర్.
చూడండి సార్,
ఊరుకో మాస్టర్.
వాడు ఏమంటున్నాడు చూడండి సార్. బుద్ధిగా ఫస్ట్ క్లాస్లో చదివే కుర్రాడు సార్. ప్రేమ ప్రేమ అంటూ తిండి తిప్పులు మానేసి చదువు సంధి మానేసి కరువులో తిరుగుతున్నాడు సార్. ఆ పిల్లాట మట్టి ప్రేమ అంటే ఏంటో తెలియని అమాయకుడు. ప్రేమ ప్రేమ అంటూ ఆ పిల్ల ముగ్గులో తిప్పింది సార్. ఇప్పుడు తప్పంతా నాదే అన్నట్టు వాడు మాట్లాడుతున్నాడు సార్. సార్,
ఊరుకో మాస్టర్, ఇది అయిపోయింది మాస్టర్, అయిపోయింది. ఊరుకో మాస్టర్, ఊరుకో.
పిల్లలు పాడైపోతుంటే తల్లిదండ్రులు కదా సార్ బాధ, వాడికైనా బాధ, ఈ తండ్రికి నాకు బాధ ఉండదా సార్? చెప్పండి సార్. పైగా నా మీదకి వస్తాడు తిరగబడ్డా ఏదో చేస్తాడట.
ఊరుకో మాస్టర్, ఊరుకోండి. ఊరుకో మాస్టర్.